కాగజ్ నగర్ పట్టణ ప్రజలకు సుదీర్ఘకాలంగా తలనొప్పిగా మారిన విద్యుత్ సమస్యలకు తెరపడింది. కాగజ్ నగర్ డివిజన్ ఇంజనీర్ నాగరాజు ప్రత్యేక చొరవతో టెక్నికల్ అధికారి జగన్మోహన్, కాంట్రాక్టర్స్ చర్యలతో నూతన విద్యుత్ స్తంభాలు ఏర్పాటయ్యాయి. గణనాథుల నిమజ్జనానికి ఎలాంటి ఆటంకం రాకుండా ముందుగానే చర్యలు తీసుకోవడం ప్రజల్లో ఆనందం నింపింది. ప్రజా సమస్యలను గుండెతో విని వెంటనే స్పందించిన నాగరాజు విశేషమైన ప్రశంసలు అందుకుంటున్నారు. సుదీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న సమస్యకు పరిష్కారం లభించింది. ప్రజల మనసులను గెలుచుకున్న అధికారిగా నాగరాజు పేరు నిలిచిపోతోంది.
అది తీసేయండి. ఆ లాస్ట్లో ఉంది. ఇది ఎటు సైడ్ అక్కడ సర్వీస్ వైర్లు అవాయిడ్ అయినాయి. అక్కడ కొత్త పోలు వేసినారు కదా, అక్కడ అక్కడ వేసినారు, కొత్త వేసినారు. ఇక్కడ రెండు మర్చిపోయినారు. చూసినవన్నీ మీవే ఉన్నాయి పెద్దవి. అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, అదో ఆ సైడ్ ఒకటి ఉంది, అటు అక్కడ ఉంది. నాలుగైదు చోట్ల నేనే చూస్తున్నా. మొత్తం అనేది ఆడ సప్లై ఆఫ్ చేసి పెడితే ప్రాబ్లం ఆడ రా ప్రాపర్గా అన్ని మీకు ఇవ్వండి. సర్వే చేసి ఎన్ని ఉన్నాయో సంతకాలు పెట్టి సరిపోతాయి.
అంటే అప్పుడు అడిగినాం సార్, అప్పుడు అడిగితే బిఎస్ఎన్ఎల్ ఏం ఏం లేవని చెప్పి.
అండర్ గ్రౌండ్ ఉన్నది. ఎన్ని ఉంటాయో ఇవ్వండి అంతే కదా. చేస్తే సర్వీస్ దాన్ని ట్యాగ్ చేస్తే అఫీషియల్ గా ఉండిపోతారు.
సరే సార్, మా కార్పొరేట్ పంపించేస్తారు.
అందుకే తీసేసింటారు కావాలి.
జగన్ చూడండి, ఎక్స్టెన్షన్ పీసు కిందికుండే కిందకుండే అది ఆ పీస్ అంతా టోటల్గా ఎక్స్టెన్షన్ పీస్ పైకేసి గా ఈ గణేష్ నిమజ్జనం చేసేసరి ఏవైతే రూట్స్ ఉన్నాయో ఆ గణేష్ గణపతి రూట్ వెంబడి అంతా మేము ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. పోయిన నెల ఇరవై ఆరో తారీఖు నుంచి మొదలుపెట్టినాము. రైట్ ఫ్రమ్ ఎక్కడంటే గణేష్ నిమజ్జనం ప్లేస్ ఎక్కడైతే ఉందో మనకు పెద్దవాగు దగ్గర అక్కడి నుంచి ఉంది. అక్కడ నుంచి తీసుకుంటే ఆ పంప్ హౌస్ దగ్గర ఒక రెండు పోల్లు తక్కువ ఎత్తులో ఉంటే వాటికి కూడా వేసాము. ఈ లైన్లో ఎక్కడైతే లో లెవెల్ క్రాసింగ్స్ ఉంటాయో అవన్నీ చేసినాము. మనం ఉండే చోట కూడా ఒక నైన్ పాయింట్ వన్ మీటర్ ఉంటే దాన్ని తీసేసి లెవెన్ మీటర్స్ కూడా ఎత్తి హైట్ చేసినాము. ఇదే విధంగా మనం ఇట్లా టౌన్లోకి పోయేసరి ఎక్కడున్నా కూడా అవన్నీ కూడా మేము రెక్టిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా మనకి కాగజ్నగర్ టౌన్లో ఈ కళ్యాణ మండ కన్యకా పరమేశ్వరి కళ్యాణ మంటపం మంటపంలో ఒక పెద్ద స్టాచ్యూ మనకి గణేష్ విగ్రహము పదహైదు అడుగుల ఎత్తుంది, పదిహేడు అడుగులు ఎత్తున వాళ్ళు అక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరిగింది. సో దానికి ట్రాలీతో తీసుకొచ్చేసారి అయితే ఇరవై అడుగుల ఇరవై అడుగుల పైన పోతుంది కాబట్టి అక్కడి నుంచి మనం రాజీవ్ చౌరస్తా వరకు కన్యకా పరమేశ్వరి టెంపుల్ నుంచి త్రూ ఇందిరా మార్కెట్ ద్వారా వచ్చి అంబేద్కర్ భవన్ ద్వారా అంబేద్కర్ స్టాచ్యూ ద్వారా రాజీవ్ చౌరస్తా వరకు ఒక సైడ్ పోల్స్ ఉండి ఆ పోల్ నుంచి ఇంకో సైడ్కి సర్వీస్ లైన్ తోటి అన్ని సప్లై ఇవ్వడం జరిగింది ఇంతకుముందు. కానీ మేమేం చేసినామంటే ఇంకో వైపు కూడా మేము దాదాపుగా ముప్పై పోల్స్ అన్ని టౌన్లో వేసి ఏ సైడ్ ఇండ్లకి ఆ సైడ్ నుంచే సర్వీస్ వైర్లు ఇచ్చి ఈ రోడ్ క్రాసింగ్స్ అన్నీ అవాయిడ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ కేబుల్ ఆపరేటర్స్, కేబుల్ ఓనర్లు ఉన్నారో వాళ్ళంతా కూడా మేము గ్రూప్ క్రియేట్ చేసి వాళ్ళకి గత పది రోజుల నుంచి కూడా చెప్తా వస్తూ ఉన్నాము. కొంతమంది తీసినారు ఆల్రెడీ, ఇంకా కొంతమంది తీయలేదు, వాళ్ళవి ఉన్నాయి. ఈ రోజు రేపటి లోపల వాళ్ళు తొలగించుకోకపోతే వాలంటరీగా వచ్చి అవి కూడా అన్ని తీసేసే కార్యక్రమం కూడా మేము ఈ రోజు రేపు కంప్లీట్ చేస్తాము. సో ఈసారి మా మెయిన్ మా టీజీఎన్పిడిసిఎల్ మెయిన్ ఉద్దేశం ఏమంటే మా సీఎండి గారిది ఏ ఒక్క ఇన్సిడెంట్ కూడా, ఏ ఒక్క అన్టువర్డ్ ఇన్సిడెంట్, ఏ ఏ ప్రమాదము కూడా మనుషులకు కావచ్చు పశువులకు కావచ్చు ఏది కూడా మా ఎలక్ట్రిసిటీ వల్ల ఏది కాకూడదు, జీరో యాక్సిడెంట్స్ ఉండాలా అనే ఉద్దేశంతో చేస్తున్నాము. కాబట్టి ఇంతకుముందు గతంలో ఎప్పుడూ లేనంటి లేని విధంగా ఈ ఈసారి మేము చేస్తూ ఉన్నాము. దీనికి గాను మేము డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ కూడా వాళ్ళతో రిక్వెస్ట్ చేసి వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అడిషనల్ కలెక్టర్ మేడంను కూడా రిక్వెస్ట్ చేస్తే ఆ మేడం స్పందించి ఇమీడియట్గా మున్సిపల్ వాళ్ళని అందరినీ రప్పించారు. ఈ పోల్స్ వేయాలంటే వాటర్ లైన్స్ పోతూ ఉంటాయి కాబట్టి ఆ వాటర్ లైన్స్ తప్పించి పోల్స్ వే వేయాల్సిన పరిస్థితి ఉండేది. అలాగే కొన్ని కొన్ని పెద్ద చెట్లు కూడా ఉన్నాయి ఈ ప్రొసెషన్ రూట్లో, ఆ చెట్లన్నీ కూడా వాళ్ళ సహకారంతో తొలగించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మేము అందరినీ కూడా మేము ఇన్వాల్వ్ చేస్తేనే ఈ వర్క్ అయింది. సో ఈ విధంగా ఇది ఎప్పటికైనా కూడా ఫ్యూచర్ జనరేషన్కి ఈ మన ఏదైతే procession route, main procession routes ఉన్నాయో ఆ నిమజ్జనం చేయడానికి అవన్నీ కూడా లో లెవెల్ హైట్స్ లేకుండా కూడా అవన్నీ రెక్టిఫై చేయడం జరిగింది. ఇంకా కూడా కొన్ని చేసే ఉన్నాయి. సో అది అవన్నీ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మేము చేస్తూనే ఉంటాము. ఈ కేబుల్స్ వాళ్ళకి కూడా ఇంకోసారి మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే వాళ్ళన్నీ తొలగించుకోవాలి. రోడ్డు క్రాసింగ్లో ఉన్నాయి, మెయిన్గా జియో కేబుల్లో ఉన్నాయి వాళ్ళవి, వాళ్ళకి ఈరోజు చెప్పాము. వాళ్ళు కూడా దయచేసి అవన్నీ అవన్నీ రీఅలైన్మెంట్ చేసుకోవాలా. వంగిపోయినవి అయితే అయితేనేమి, జిగ్జాగ్గా ఉండేవేమి అయితేనేమి అవన్నీ రీఅలైన్మెంట్ చేసుకోవాలా.
తర్వాత రోడ్ క్రాసింగ్ అన్ని తీసేయాలి. సో ఈ విధంగా మేము ముందుకు పోతున్నాము. మా మెయిన్ ఎయిమ్ ఏమి అంటే ఏ ఒక్క ఇన్సిడెంట్ కూడా ఈ ఎలక్ట్రిసిటీ వల్ల కాకూడదనే ఉద్దేశంతో మేమంతా కృషి చేస్తున్నాము. సో ఇందులో భాగంగా మాకు సహకరించిన అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా నేను మా డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
C T V.